కలలో వాననీరు కనిపిస్తే. కలలో వాననీరు కనిపించడం చాలా శుభసూచకం. ఇది దైవకృప, శాంతి, సంపద మరియు సంతోషాన్ని సూచిస్తుంది. వాననీరు మీపై పడుతూ కనిపిస్తే దేవుని ఆశీర్వాదం మీపై ఉందని అర్థం. మీ కష్టాలు తగ్గి కొత్త అవకాశాలు వస్తాయి. వాననీరు తాగుతున్నట్లు కనిపిస్తే ఆరోగ్యం మెరుగవుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వాననీరు భూమిని తడుపుతున్నట్లు కనిపిస్తే ఇంట్లో సంతోషం, ధనం, శుభవార్తలు రావడం జరుగుతుంది. వానతో పాటు వడగళ్ల వాన కనపడితే కొంత జాగ్రత్త అవసరం. చిన్న చిన్న సమస్యలు తాత్కాలికంగా ఎదురవచ్చు. వాననీరు కలలో కనపడడం అంటే మీ జీవితంలో కొత్త మార్పులు, ఆధ్యాత్మిక ఎదుగుదల, కుటుంబ శాంతి రాబోతున్నాయని సంకేతం. శుభ ఫలితాలు: ధనలాభం, మానసిక ప్రశాంతత, కుటుంబ సౌఖ్యం, కొత్త అవకాశాలు. అశుభ ఫలితాలు: వడగళ్ల వానతో కలిపి వాన కనపడితే కొంత కలత లేదా చిన్న ఇబ్బందులు తాత్కాలికంగా వస్తాయి. పరిహారాలు: ఉదయాన్నే సూర్యునికి నీరు సమర్పించండి. వర్షం వచ్చిన రోజుల్లో ఆకాశం వైపు చూసి కృతజ్ఞతతో ప్రార్థించండి. పేదలకు లేదా దాహంతో ఉన్నవారికి నీరు ఇవ్వడం ఎంతో శ్రేయస్కరం. కల నిజమయ్యే సమయం. ఈ కల కనబడిన తర్వాత 7 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో మంచి మార్పులు కనపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.